టీమిండియా యువ బ్యాటర్ శుభం గిల్ అన్ని ఫార్మాట్లలో వైస్ కెప్టెన్గా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అతను ప్రస్తుతం దిలీప్ ట్రోఫీలో ఏ జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఐపీఎల్ 2024 సీజన్లో గుజరాత్ టైటన్స్ జట్టుకు కెప్టెన్సీ వ్యవహరించాడు. ఇటీవలే ముగిసిన శ్రీలంక వన్డే, టీ20 సిరీస్లకు గిల్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. అయితే నివేదికల ప్రకారం శుభం గిల్కు టెస్ట్ వైస్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పే అవకాశం ఉందట. బంగ్లాదేశ్తో జరగబోయే టెస్టు సిరీస్కు శుభం గిల్నే వైస్ కెప్టెన్గా ప్రకటించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బీసీసీఐ యువ ఆటగాన్ని భవిష్యత్ కెప్టెన్గా చేసే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. బంగ్లాదేశ్తో స్వదేశంలో భారత్ సెప్టెంబర్ 19 నుంచి రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్ ఆడనుంది. ఈ సిరీస్కు గిల్ను వైస్ కెప్టెన్గా ఎంపిక చేయాలని బీసీసీఐ భావిస్తుందట. సెలెక్టర్ల జట్టును ప్రకటించినప్పుడు బుమ్రా స్థానంలో గిల్ కొత్త వైస్ కెప్టెన్గా మారే అవకాశం ఉందని బీసీసీఐ వర్గాలు ధృవీకరించాయని నివేదికలు తెలుపుతున్నాయి. 2 ఏళ్ల నుంచి గిల్ తన బ్యాటింగ్తో జట్టులో స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. మూడు ఫార్మెట్లలో రెగ్యులర్ ప్లేయర్గా మారాడు. దీంతో అతను ఇటీవలే ముగిసిన జింబాబ్వే టూర్కు యువ భారత జట్టుకు కెప్టెన్గా ప్రకటించారు. ఈ సిరీస్లో భారత్ 4-1 తేడాతో సిరీస్ గెలిచింది. శ్రీలంకతో జరగబోయే ఈ సిరీస్కు గిల్ను టీ20, వన్డే జట్టుకు వైస్ కెప్టెన్గా ఎంపిక చేశారు. వన్డే టెస్టుల్లో రోహిత్, టీ20లో సూర్యకుమార్ యాదవ్ భారత జట్టు కెప్టెన్గా వ్యవహరించున్నారు. జస్ప్రీత్ బుమ్రా, శుభం గిల్ వీరిద్దరిలో వైస్ కెప్టెన్గా ఎవరుంటే బాగుంటుందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.